Welcome to NML news channel. Rajendranagar నియోజకవర్గం బండ్లగూడ మున్సిపల్లో కాలనీలో జనవాసుల మధ్యలో ఎస్టీపీ ప్లాంట్ పెట్టకూడదని సోమవారం నాడు ఆ ప్రాంత వాసులతో కలిసి కంగనా కలాన్లోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్భార్లో ఫిర్యాదు చేసిన రాజేంద్రనగర్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ కార్తీక్ రెడ్డి. మైలారం దేవులపల్లిలోని ఎస్టీ ఇళ్ల పట్టాలకు సంబంధించిన అంశంలో కూడా ఫిర్యాదు చేసి వారికి భరోసా ఇచ్చిన కార్తీక్ రెడ్డి.
పట్టాలు ఒక సర్వే నెంబర్ చేశారు. పొజిషన్ కూడా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చాలాసార్లు వీళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏమని, మాకు అప్పుడు పట్టాలు ఒక సర్వే నెంబర్ ఇచ్చి మీరు ఇంకో సర్వే నెంబర్లో మాకు పొజిషన్ ఇచ్చారు. కానీ అక్కడ సుమారు దాదాపు 350 నుంచి 300 ఇల్లులు వచ్చేసాయి. ఇప్పుడు ఏమైపోతుందంటే మిగిలిన ల్యాండ్ ఏదైతే అక్కడ వీళ్ళు ఇల్లు కట్టుకోలేదు, వీళ్ళు కట్టుకోవాలని పోయినప్పుడల్లా మన వాళ్ళు వచ్చి ఇది మీకు ఇక్కడ లేదు కాబట్టి మేము కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వని డెమాలిష్ చేస్తాం. వీళ్ళ రిక్వెస్ట్ చాలా సంవత్సరాల నుంచి ఏంటంటే దయచేసి ఆ సర్వే చేసి మాకు ఏదైతే అప్పుడు చెప్పినారో మాకు ఇక్కడ మళ్ళీ సర్వేలు కొత్త పట్టాలు ఇస్తారని ఆ పట్టాలు ఒక సర్వే నెంబర్ మార్పులు జరగాలని వాళ్ళ రిక్వెస్ట్. అంతేనా? కొత్తగా ఇప్పుడు ఎవరైతే కట్టుకోవాలనుకుంటారో ఎట్లా కట్టాలనేది ఆలోచన చేయనికనే వచ్చినాము. పట్టాలు ఎట్లా మార్పిడి చేయాలి, ఏం చేయాలనుకున్నాం. మీరు ఏం భయపడకండి, మన జోలికి ఎవ్వరు రారు, మన కాడికి ఎవ్వరు రారు, మనం ఉంటాం దాన్ని. ఓకేనా?